హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఇది కాస్త డిఫరెంట్గా మసాలా పట్టుకుని మనం తయారు చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తీసుకోవాలి. ఇలా బోన్స్ మీడియం సైజులో కొట్టించుకుంటే మనకి పీస్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం మసాలా పట్టి టేస్టీగా అనిపిస్తుంది. మరి పెద్ద పీసెస్ ఉంటే కాస్త కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పుడే పట్టింది అయితే ఫ్రెష్ది అయితేనే బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలండి, గింజలు లేకుండా. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక గంట పాటు నానబెట్టుకుంటే మనకి చికెన్ సాఫ్ట్ అయ్యి టేస్టీగా ఉంటుందండి. కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడెక్కాక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడెక్కాక పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని ఉల్లిపాయలు వేగేలోపు మనం మసాలాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఓ మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి చిన్న ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలండి. అలాగే ఒక జాపత్రి, ఒకటి అనాస పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, ఒకటి బ్లాక్ ఇలాచీ, 2 గ్రీన్ ఇలాచీలు, 1 స్పూన్ షాజీరా, 3 లవంగాలు. మూత పెట్టి కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి మసాలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోతుందండి. దీంట్లోకి మనం నానబెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలండి. ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. దగ్గరుండి మూత తీసి చూద్దామండి. మనకి చికెన్ ఇలా కాస్త ఉడికింది కదా. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు దగ్గరుండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి.
చికెన్ ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం ఆడుకున్న మసాలా మొత్తం అంతా ఇందులో వేసేసుకోవాలండి. 4 పచ్చిమిర్చిని చిన్నగా తరుక్కుని ఇలా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు దగ్గరుండి ఉడికించుకుంటే మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఆయిల్ అంతా సెపరేట్ అయింది కదండి, మనకి చికెన్ దగ్గర పడింది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమే అండి. ఈ ఫ్రై మనకి సాంబార్లోకి సైడ్ డిష్ కింద సూపర్గా ఉంటుందండి. అలాగే అన్నంలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మనకి చికెన్ రెసిపీస్ తినాలనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది కూడా అండి. చాలా సింపుల్గా చికెన్ ఫ్రై రెసిపీ రెడీ అయిపోయింది కదండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్లో తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.